నమస్కారం స్నేహితులారా రండి ఒక దేవత పెంపుడు జంతుము స్వర్గం నాశనం చేసి ఎలా దైవంగా మారిందనే కథ తెలుసుకుందాం ఇదే పంజుర్లీ దైవం యొక్క ప్రాచీన రహస్యగాథ అద్భుతమైన అందం మరియు సంపూర్ణ శాంతితో నిండిన కైలాస పర్వతాన్ని ఊహించుకోండి ఇది పరమశివుడు అతని భార్య జగన్మాత అయిన పార్వతీదేవి నివాసం వారి ఉద్యానవనం ఒక స్వర్గంలా ఉండేది ఒకరోజు ఒక అడవి పంది ఆ దివ్యవనంలోకి తప్పి వచ్చి తన పిల్లల్ని వదిలి మరణించింది వాటిలో ఒంటరిగా మిగిలిన ఒక పందిపిల్ల పార్వతీదేవి దృష్టిని ఆకర్షించింది కరుణతో కదిలిపోయిన ఆమె దానిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుంది ఆమె ఆ పంది పిల్లను తన సొంత పెంపుడు జంతువుల ప్రేమతో పెంచింది జగన్మాత ఒక అడవి జంతువుని ఇలా చూసుకోవడం అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది మొదట ఇది పార్వతీదేవి కరుణకు ఒక అందమైన ఉదాహరణగా కనిపించింది కాని ఆ పందిపిల్ల సాధారణమైనది కాదు అది ప్రకృతి శక్తి స్వర్గంలో కూడా ఆ శక్తిని పూర్తిగా అదుపు చేయడం సాధ్యం కాదు ఆ పందిపిల్ల పెద్దదై అడవి పందిగా మారింది దాని అడవి స్వభావం బయటపడింది ప్రశాంతంగా ఉన్న స్వర్గ ఉద్యానవనం దాని ఆటస్థలంగా మారింది పదునైన కూరలతో అది తవ్వడం చీల్చడం మరియు నాశనం చేయడం ప్రారంభించింది దివ్య పుష్పాలు నేల నుండి పిగిలించబడ్డాయి పవిత్ర వృక్షాలు గాయపరచబడి నాశనం చేయబడ్డాయి స్వర్గం యొక్క సంపూర్ణ సౌందర్యం చిందరవందరగా మారింది సరదాగా మొదలైన అల్లరి పూర్తిస్థాయి విధ్వంసంగా మారింది పార్వతీ దత్తత తీసుకున్న ఆ ముద్దుల ప్రాణి ఇప్పుడు ఒక భయంకరమైన మృగంగా మారింది దాని అడవి స్వభావం దాని దైవిక పెంపకాన్ని అధిగమించింది ఇతర దేవతలు భయభ్రాంతులకు గురయ్యారు పైగా ఇది ఏదో ఒక తోట కాదు ఇది సాక్షాత్తు పరమశివుడి పవిత్ర స్థలం ఇక్కడ ప్రతి మొక్క దైవికమైనది ఆ పంది ప్రవర్తన ఒక పెద్ద సమస్యగా విశ్వక్రమానికి భంగం కలిగించేదిగా మారింది పార్వతీదేవి ప్రేమవల్ల ఆ గంధరగోళం ఆమెకు కనపడలేదు కాని విశ్వాలను తన నాట్యంతో నాశనం చేయగల శివుడు తన పవిత్రమైన ఉద్యానవనానికి జరిగిన నష్టాన్ని చూసినప్పుడు ఆయన ప్రసిద్ధ కోపం ప్రజ్వరలించింది తన స్వర్గం నాశనమై ఉండడం చూసి ఆయన పందిని నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు తరువాత ఏమైందనేది వినే కథపై ఆధారపడి ఉంటుంది ఒక కథలో పార్వతీదేవి శివుని ఆపి తన బిడ్డలా చూసుకున్న ఆ పంది ప్రాణం కాపాడమని వేడుకుంది శివుడు చివరికి ఒప్పుకొని దాన్ని చంపలేదు ఇంకో కథలో మాత్రం శివుడు తన కోపంతో పందిని చంపాడు కాని పార్వతి మనసు తట్టుకోక ఆమె వేడుకోలు విని దానిని ఒక ఆత్మగా తిరిగి జీవింపజేశాడు ఆ పరమేశ్వరుడు కాని ఏ కథలోనైనా ఫలితం ఒకటే ఆ పంది ఇక స్వర్గంలో ఉండలేదు శివుడు న్యాయం చేస్తూ దాని ఆత్మను భూమిపైకి పంపాడు కాని ఒక కొత్త ఉద్దేశంతో ఆ విధ్వంసకమృగం ఒక దైవంగా పునర్జన్మిస్తుంది ఒక దివ్య ఆత్మగా తాను నాశనం చేయడానికి పుట్టిన వాటిని అంటే మానవాలి పంటలను మరియు పొలాలను రక్షించే బాధ్యతను అప్పగించాడు ఆ పరమేశ్వరుడు స్వర్గం నుండి పంపబడిన ఆ పందియాత్మ ఇకపై స్వర్గపు పెంపుడు జంతువుగా కాకుండా ఒక శక్తివంతమైన సంరక్షకుడిగా భూమిపైకి వచ్చింది ఇదే పంజుర్లీ దైవజనం దీని కొత్త బాధ్యత క్షేత్రపాలకుడిగా భూమిని రక్షించేవాడిగా ఉండడం అడవి జంతువుల వల్ల పంటలు నాశనమవుతున్న తులువునాడు రైతులు ఈ దైవవరాహం తమ పంటలను కాపాడుతుందని నమ్మి పంజుర్లీని ఆలాధించడం మొదలుపెట్టారు కాని ఇది ఒక్కటే పుట్టుక కథ కాదు ఇంకో కథలో ఆ పంది కైలాసం నుంచి రాలేదు విష్ణువు చెమట చుక్కనుంచి పుట్టింది అదికూడా స్వర్గంలో గందరగోళం సృష్టించగా విష్ణువు దాన్ని భూమిపైకి పంపి నైవేద్యాలు స్వీకరించి న్యాయం చేయమని ఆదేశించాడు ఈ కథ ఆసక్తికరంగా ఉంటుంది ఎందుకంటే ఇది పంజుర్లిని విష్ణువుని వరాహవతారంతో ముడిపెడుతుంది కాని ఇది ప్రధాన పురాణం కాదు తులు సంప్రదాయానికి చెందిన ప్రత్యేకమైన కథ మన హిందూ పురాణాల్లో ఎక్కడా ఉండదు శివుని తీర్పుతో పుట్టిన విష్ణువు శక్తుతో పుట్టిన పంజుర్లి యొక్క విధి మాత్రం ఒకటే భూమిపై ఒక రక్షక దైవంగా ఉండటం పంజుర్లి కొత్త బాధ్యత తీసుకున్నా కూడా తనలోని అడవి స్వభావం ఎప్పటికీ పోలేదు అందుకే దీనిలో ఒక రహస్యముంది తన భక్తులకు ఇది దయగల రక్షకుడు కాని లోపల మాత్రం ఒక భయంకరమైన అడవి హృదయముంది ఆ భయంకరమైన హృదయాన్ని ఎదుర్కోవడానికి ఇంకో శక్తి కావాలి అదే గులిగా అనే భయంకర ఆత్మ గులిగా రాజీపడని అగ్నిలాంటి ఆత్మ తరచుగా పంజుర్లికి వ్యతిరేకంగా కనిపిస్తాడు ఒక పురాణం ప్రకారం ఈ రెండు శక్తివంతమైన దైవాలు మొదటి తులువునాడుకు వచ్చినప్పుడు భూమిపై ఎవరు పాలించాలనే దానిపై ఘర్షణపడ్డాయి వారి యుద్ధం అడవులను కదిలించేంత విపత్తుగా జరిగిందని చెప్తారు వారి సంఘర్షణ చివరి స్థాయికి చేరుకున్నప్పుడు దుర్గాదేవి ప్రత్యక్షమైంది ఆమె ఒక సంధి కుదిర్చి వారి పోరాటానికి ముగింపు ఒకరినొకరు సోదరులుగా భావించాలని ఆదేశించింది ఆ రోజు నుండి పంజూర్లి వర్యు గులిగా ఒక నాణానికి రెండు వైపులా పూజించబడే విడదీయని జంటగా మారారు పంజూర్లీ రక్షకుడు మార్గదర్శకుడు గులిగా అతని అమలు అధికారి అంటే తప్పు చేసిన వారికి వెంటనే కఠిన శిక్ష ఇస్తాడు ఇలా కలిసి వారు దైవన్యాయానికి రెండు వైపులా నిలుస్తారు ఒకరు దయ మరొకరు శిక్ష పంజూర్లీ గులిగా కథ కేవలం పాత పురాణం కాదు ఇది నేటికీ ఉన్న సంప్రదాయం దాన్నే భూతకోల అంటారు ఇది భారతదేశంలోనే అత్యంత ప్రత్యేకమైన అలాగే అద్భుతమైన ఆచారాల్లో ఒకటి ప్రతి సంవత్సరం డిసెంబర్ నుండి మే వరకు జరిగే ఈ రాత్రివేళ పండుగలో దైవాలను మానవలోకానికి ఆహ్వానిస్తారు అందుకే దీన్ని ఆత్మల నాటకమని కూడా అంటారు ఈ ఆచారాన్ని నాలికే పరవా లేదా పంబడా వర్గాలకు చెందిన కళాకారులు నిర్వహిస్తారు వారు గంటలి ధరబడి రెడీ అవుతారు ఆర్టిస్టులు ముఖమంతా రంగులతో అలంకరించుకొని తాటి ఆకులు అలాగే సిల్వర్ ఆభరణాలు ధరిస్తారు అని పిలిచే గజ్జలు వేసుకుని చేస్తారు వారు వేసే ప్రతి అడుగులో శబ్దం వస్తుంది అంత గంభీరంగా నృత్యం చేస్తారు వేడుక మొదలయ్యాక పూజారి ఈ పంజుర్లీ వేడుక కథను చెప్తాడు దీంతో సమానంగా ఆర్టిస్టులు నృత్యం చేస్తూ ఉంటారు అలా చేస్తున్నప్పుడు ఆ వేషం ధరించిన ఆర్టిస్టులుంటారు కదా వాళ్లు శివరైపోతూ ఉంటారు వారిలో ఎన్నో మార్పులు వస్తాయి గొంతు మారిపోతుంది వాళ్లు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు ఇక ఆ క్షణం అతను మనిషి కాదు సాక్షాత్తు దేవుడైపోతాడు ఈ స్థితిలో గ్రామస్తులు తమ సమస్యల్ని అంటే భూమి తగాదాలు కుటుంబ కలహాలు అనారోగ్యాలు ఇలా ఈ ఇష్యూస్ అన్ని అతని ముందు పెడతారు వాటికి దైవం తీర్పు చెప్తుంది ఆశీర్వాదం కూడా ఇస్తుంది అండ్ ఇంకోటేంటంటే ఆ దైవమిచ్చిన తీర్పే మాటగా పరిగణించబడుతుంది ఎలా అంటే ఇది మానవ న్యాయానికి మించిన దైవ న్యాయం సో ఫైనల్గా భూతకోల అంటే జస్ట్ ఒక పూజ కాదు ఒక సామాజిక బంధం అందరూ కలిసి పాల్గొనే ఇది ఈవెన్ అక్కడ ఉన్న యూస్త్ అంతా జాబ్స్కి వెళ్ళినా కరెక్ట్గా ఈ టైంకే గ్రామానికి వచ్చి భూత్కోల చూస్తారు దాన్ని ఎవ్వరూ మిస్ అవ్వరు అండ్ దీన్నే కాంతారా సినిమాలో చాలా పవర్ఫుల్గా చూపించారు అప్పుడే కదా వరళ్లు మొత్తం తులువు సంప్రదాయం గురించి తెలుసుకున్నారు సో ఫైనల్గా పంజూర్లీ ప్రొటెక్టర్ ఆఫ్ నేచర్ అనమాట సో అంతే అంతేగాయస్ ఈ వీడియో చూశాక మీకు పంజూర్లీ అలాగే గులిగా మీద పూర్తి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు